నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మిల్ మేకర్ పకోడా అండి. అది ఎలాగో చూద్దాము.
నేను 2 కప్పులు మిల్ మేకర్ తీసుకున్నానండి. 1, 2, 2 కప్పులు మిల్ మేకర్ తీసుకునేసి ఇప్పుడు అది మునిగేటట్టుగా మనము నీళ్లు పోసుకోవాలి. అక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, అలా నీళ్లు పోసేసుకునేసి బాగా కలిపేసినట్టుగా అనాలి. అలా అనేసి వెంటనే మనము నానబెట్టకుండా వెంటనే వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగా వెంటనే వేరే గిన్నెలోకి తీసుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్ని గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి, తగినంత కారము. మనం ఎక్కువగా కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, చిన్నపిల్లలకి కొంచెం లైట్గా వేసుకుంటే బాగుంటుందని కొంచెం కారం, ఒక స్పూను కారము వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వాటన్నిటికీ బాగా పట్టేటట్టుగా అక్కడ చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలండి.
అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, 1 స్పూను గరం మసాలా వేసుకునేసి కొంచెం ఆయిల్ వేసుకునేసి బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు బాగా ఆయిల్ వేసుకునేసి కలిపేసుకోవాలి. కొంచెం మనము నీళ్ళు వేసుకునేసి, నీళ్ళు కూడా కొంచెం వేసుకునేసి తడి తగిలేటట్టుగా, మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం నీళ్ళు తడి తగిలేటట్టుగా వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. అక్కడ చూపిస్తున్నట్లుగా బాగా కలిపేసుకోవాలి. కొంచెం సరిపోకపోతే ఇంకొంచెం వేసుకునేసి అది చూడండి అలాగా కలిపేసుకోవాలి అంతా. మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కగానే ఇప్పుడు మనము అలాగా అక్కడ చూపిస్తున్నట్లుగా అలా వేసేసుకోవాలండి. చూడండి, అలాగా అన్నీ ఒక్కొక్కటిగా విడివిడిగా అలా వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి, కరకరలాడుతుంటాయి పకోడీ. అలా ఎర్రగా కాలిన తర్వాత పక్కకి ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే అన్నీ అలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా అందులోనైనా వేసుకొని వేపుకోవచ్చు, లేదంటే లాస్ట్లో పక్కన వేపుకోవచ్చు. మేము అలాగే అందులోనే వేసేసి వేపేసాను. అలా అన్నీ వేసేసుకునేసి నిమ్మకాయ కట్ చేసుకునేసి, ఉల్లిపాయ ముక్కలు చల్లుకునేసి, కొత్తిమీర కరివేపాకు చల్లుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి నిమ్మకాయ పిండుకొని తింటే. ఇవి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.